రీరిలీజ్ సినిమాలు అనేది ఎక్కువగా చూస్తున్నాం. దీనికి కారణం ఏమిటంటారు?
కారణం ఏంటంటే ఒక పాతికేళ్ల క్రితం సినిమాలు రిలీజ్ చేస్తే, పాతికేళ్ల క్రితం ఏంటంటే ఈ డిజిటల్ కెమెరాలు లేవు. డిజిటలైజ్ అయిన తర్వాత జరిగింది. ఇప్పుడు రెండు వేల ఏడు తర్వాత, రెండు వేల పది తర్వాత నుంచి పూర్తి స్థాయిగా డిజిటల్ అయిపోయింది. అప్పుడు ఏంటంటే ప్రింట్లు, రీళ్ళు, ఈ బాక్సులు, ఈ తతంగం అంటూ ఉండేది.
హ్మ్.
నేను నేను ఇక్కడ పనిచేసి సినిమా జర్నలిస్ట్గా పనిచేసిన కొత్తలో అప్పటికి కూడా ప్రింట్లే. టూ థౌజండ్లో వచ్చాను నేను సినిమా జర్నలిస్ట్గా ఈనాడుకి.
హ్మ్.
నేనున్నంతకాలం కూడా ప్రింట్ల మీద వెళ్ళేది. అప్పుడే డిజిటలైజ్ వస్తున్నాయి, ఈ కెమెరాలు వస్తున్నాయి అని చెప్పి వేశారు. ఇవి చూసిన తర్వాత అలిగేసినట్టు ఉంది, ఇట్లా సక్సెస్ అవదేమో అనుకున్నాను నేను. కానీ ఇప్పుడు అంతా అదే సక్సెస్ అయింది. మన కెమెరాల్లో కూడా అప్పుడు మనం ఫోటోలు తీయాలన్నా కానీ రీళ్ళు పెట్టుకునేవాళ్ళం. ఆ సిస్టమ్ పోయింది. ఏమవుతుందంటే మనకి టెక్నాలజీ ఇప్పుడు మారిన తర్వాత ఆ సినిమాలని ఇప్పుడు డిజిటల్ డిజిటల్ ఫోర్ కే వెర్షన్లోకి మార్చుకుని ఒక సౌండ్ సిస్టమ్ కూడా మార్చుకుంటున్నారు. అప్పుడు ఫో మనకి డిటిఎస్ సౌండ్ సిస్టమ్ కానీ ఇవన్నీ లేవు. డాల్బీ అట్మాస్ ఈ సౌండ్ సిస్టమ్స్ లేకుండా ఆ రోజులు మ్యూజిక్ చేశారు. కాబట్టి టెక్నాలజీ మారింది. మరి ఇంకొక పాతికేళ్ళ తర్వాత అప్పుడు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే పాతికేళ్ళు యువకులుగా ఉంటారు కదా, వాళ్ళకి చూడాలంటే సినిమా ఇప్పుడు రిలీజ్ చేస్తే ఆ హీరో అదే హీరో వాళ్ళ ముసలోడు అయిపోయినా కానీ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుందిగా, మన హీరో సినిమా వస్తుందని చూస్తారుగా.
ఆ. అంటే టెక్నాలజీ పరంగా డెవలప్ అయింది కాబట్టి అప్పుడు
కొత్త జనరేషన్ వాళ్ళకి కొత్త జనరేషన్ వాళ్ళకి
డిజిటలైజేషన్ లేదు కాబట్టి ఇప్పుడు కొత్త జనరేషన్ వాళ్ళకి న్యూ వర్షన్లో సినిమా చూపించాలన్న ఒక ఉద్దేశంతో
డబ్బులు వస్తాయి అదనంగా. పైగా వాళ్ళు రిలీజ్ చేయట్లా, వేరే వాళ్ళు తీసుకుంటున్నారు. బయట నుంచి వచ్చి అడుగుతారు మన నిర్మాత దగ్గరికి వెళ్ళి, మీకు మాకు రైట్స్ ఇస్తే మేము దీన్ని ఫోర్ కే వెర్షన్లో చేసి రిలీజ్ చేస్తామండి, మా హీరో గారి పుట్టినరోజు వస్తుంది కదా ఈ సందర్భంగా చేస్తామంటే ఆ నిర్మాతకి ఎంతో కొంత ఇచ్చేస్తే సినిమా ఇచ్చేస్తున్నాడు. ఆయన ఏమనుకుంటాడంటే తక్కువ రేటుకి వచ్చేస్తుంది, <clears throat> మనం ఎట్టాగో సినిమా రిలీజ్ చేసుకున్నాం, రైట్స్ అమ్ముకున్నాం, థియేటర్గా మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఇస్తే పోయేదే ఉంది, మనకి అమౌంట్ వస్తుంది కదా అనుకుంటారు.